ఆళ్లగడ్డ పట్టణంలోని అమ్మవారి శాలలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలకు గతంలో లాగే ఈ ఏడాది కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆళ్లగడ్డ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు దేవిశెట్టి హరీష్ బాబు తెలిపారు. సోమవారం ఆళ్లగడ్డ పట్టణంలోని అమ్మవారి శాలలో దసరా ఉత్సవాల ఆహ్వాన పత్రికలను వారు ఆవిష్కరించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ ఉత్సవాల్లో భాగంగా రంగురంగుల విద్యుత్ దీపాలు కటౌట్ కటౌట్లతో అలంకరిస్తున్నామన్నారు. ప్రజలు భారీగా తరలివచ్చి కార్యక్రమాలను విజయవంతం చేయాలని వారు కోరుతున్నారు.
ఆశ్వయుజ మాసంలో మనకు ప్రత్యేకంగా మనకు హిందువులము ప్రత్యేకంగా మనకు చాలా పెద్ద పండగ దసరా పండగ. ఇరవై రెండో ఈ ఈ నెల ఇరవై రెండు నుండి స్టార్ట్ అవుతుంది. అలాగే అక్టోబరు రెండో తారీఖుతో దసరా పండగ. దాని తర్వాత మనకు ప్రత్యేకంగా తెప్పోత్సవం కార్యక్రమము, తర్వాత పాన్పు సేవ, దీంతో ఈ దసరా పండగ కార్యక్రమం అంతా ముగుస్తుంది. ఇందులో భాగంగా ప్రతి ఆర్యవైశ్య ప్రతి ఆర్యవైశ్యుడు ఆళ్లగడ్డ నుండి సహకరించినారు ప్రతి వ్యక్తులు. అలాగే ఉద్యోగస్తులు ఉద్యోగస్తులు ఉద్యోగస్తులతో పాటు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ రకరకాలుగా అవుట్ ఆఫ్ ఆళ్లగడ్డ కూడా మనకు ఎన్నో రకాలుగా మనకు సంఘానికి సహకారం ఇస్తూ ఉన్నారు. ఈ ఈ సంవత్సరం ప్రత్యేకంగా మనము విద్యుత్ దీపాల అలంకరణతో పాటు ప్రతి సంవత్సరము మనం చేస్తున్న వైవిధ్యంగా ఈ తమిళనాడు నుండి మనకు ప్రత్యేకంగా అంబూరు నుండి సౌందరరాజన్ గారు అనేది వారు స్వామి వస్తున్నారు. వారి చేత ప్రత్యేక అలంకారాలు ప్రతిరోజు మనకు మొదటి రోజు రాజరాజేశ్వరి దేవి అలంకారం నుండి ఈ సంవత్సరం ప్రత్యేకంగా పదకొండు పదకొండు రోజులు వచ్చింది. పదకొండు రోజులు ప్రతిరోజు వైవిధ్యంగానే కార్యక్రమాలంతా చేస్తూ చేస్తూ వస్తున్నాము. అదే మాదిరి మాకు అనుబంధ సంస్థలు అవోప, ఆర్యవైశ్య మహిళా మండలి, తర్వాత యువజన సంఘము, తర్వాత సేవాదళ్, ఈ ఈ అనుబంధ సంస్థలతో పాటు మాకు అందరూ చేదోడు వాదోడుగా పెద్దలు పిల్లలు అందరూ మనకి ఆర్యవైశ్య సంఘానికి అమ్మవారిశాలకు సహకరిస్తూ ఉన్నారు, సహకరించబోతున్నారు. ప్రతి సంవత్సరం వాళ్ళ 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 అందరి సహకారంతో అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా అమ్మవారి ఆశీస్సులతో దిగ్విజయంగా జరుగుతుందని చెప్పేసి మీకు సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you thank you very much.
Dasara Sharannavaratri శుభాకాంక్షలు. మీ నుండి మేము కోరుకునేది ఏమిటంటే, ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఎక్కువ మంది భక్తులు పాల్గొని అమ్మవారి కృప పాత్రలు కావాలని మరీ మరీ కోరుకుంటున్నాము. ఈ దసరా శరన్నవరాత్రుల్లో పూజా కార్యక్రమాలను కూడా రాళ్లబండి రాధాకృష్ణ గారి ఆధ్వర్యంలో జరుగుతాయి. అలాగే మన ఆలయ అర్చకులు భాగవతం రంగాచార్యులు గారు వాళ్ళిద్దరి యొక్క సమిష్టి కృషితో ఈ దసరా శరన్నవరాత్రులు దిగ్విజయం కాబోతున్నాయని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా ఇంతకుముందు చెప్పినట్లుగా ఇరవై రెండవ తేదీ మొదలుకొని మూడవ తేదీ వరకు దసరా శరన్నవరాత్రులు ఉంటాయి. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం ఇంకా విశేషంగా చేయాలనే సంకల్పంతో లైటింగ్ కానీ మీ ఇంకా కట్అవుట్లు మామూలుగా పాత బస్టాండ్లో ఈ సంవత్సరమే, ఇంత ఇంతకుముందు ఎప్పుడు కూడా లేదు. ఈ సంవత్సరం మొట్టమొదటిగా పాత బస్టాండ్లో ఒక పెద్ద కట్అవుట్ కూడా నిర్మించబోతున్నాము. దీనికి భక్తులను కూడా సహకరించిన వాళ్లకు అందరికీ కూడా ఆర్యవైశ్యుల తరపున వినయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇరవై మూ ఇరవై రెండవ తేదీ రాజరాజేశ్వరి అలంకారంతో మొదలుకొని
ఊరి ఊరి మీద ఉంటుంది కోలాటము, రాత్రి తెప్పోత్సవం కార్యక్రమం. అందరూ తప్పకుండా హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అమ్మవారి కృప పాత్రలు కోరుచున్నాను.
ఆళ్లగడ్డ పట్టణం నందు ఆకుతోట రామయ్య గారింటి దగ్గర నుంచి అమ్మవారి పది గంటలకు నుంచి పది గంటల నుంచి బయలుదేరి అమ్మవారి దగ్గరికి వస్తుంది. పన్నెండు గంటలకు దుర్గాష్టమి అంటే దున్నపోతును నరికే కార్యక్రమం ఉంటుంది. దీనిలో ప్రజలందరూ పాల్గొని దాన్ని చూడవలసిందిగా కోరడమైనది. తర్వాత తెప్పోత్సవ కార్యక్రమము ఈ చుట్టుపక్కల అంటే రాయలసీమలో ఎక్కడా తప్ప, ఆళ్లగడ్డలో తప్ప ఎక్కడా చేయలేదు. కని విని ఎరగని రీతిగా చాలా బాగా ఉంటుంది. కాబట్టి ప్రజలు దానికి సహకరించవలసిందిగా కోరడమైనది.
చండీ చండీ అమ్మవారి.
మరుసటి రోజు చండీ హోమం, అమ్మవారికి చండీ హోమం ప్రీతికరంది. ఈ హోమానికి ప్రతి ఒక్కరూ ఆర్యవైశ్య కుటుంబాల్లో హిందువులందరూ పాల్గొని దీన్ని దిగ్విజయంగా చేయవలసిందిగా కోరడమైనది. శ్రీ జై జై వాసవి.